దేవుడు ఎవరితో పదే పదే మాట్లాడతాడో తెలుసా? కొందరు అనుకుంటారు ఎక్కువ ఉపవాసాలు చేస్తే మాట్లాడతాడు దేవుడు. కాదు, దేవుడు ఎవరితో ఎక్కువ మాట్లాడాలనుకుంటాడంటే ఎవరితో మాట్లాడితే తిరిగి ఆయన రాజ్యానికి లాభం జరుగుతుందో వారితో పదే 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 మాట్లాడతాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కానీ నువ్వేం అడుగుతున్నావు? నాకు లాభం కలుగునట్లుగా మాట్లాడమంటున్నావు. చాలా మంది ఇలా అడుగుతారు, ప్రభువా నా గురించి మాట్లాడవా, నా గురించి మాట్లాడవా. ఇంకా చాలు, అలాంటి ప్రార్థన మానేసేయండి చివరి దినాల్లో. నీ గురించి మాట్లాడడం కాదు. ఒక తమ్ముడు ఇలా అన్నాడు నాతో, అన్నా నా పట్ల దేవుని చిత్తం ఏమిటి? నేనన్నాను నువ్వు దేవుణ్ణి అడుగుమన్నాను. అతను అంటాడు, పది సంవత్సరాల నుంచి అడుగుతున్నా ఇప్పటికీ అర్థం కావట్లేదు అన్నాడు. నేనన్నాను, నా పట్ల నీ చిత్తమే, నా పట్ల నీ చిత్తం ఏమిటి, నా పట్ల నీ చిత్తం ఏమిటి, నా పట్ల నీ చిత్తం ఏమిటి అని అడిగే కాలం కాదు బాబు ఇది. సమయం లేదు. సమయం కొంచెమేనని తెలిసి సింహం వలె వాడు గర్జిస్తూ అందరినీ మింగాలని వస్తున్నాడు. ఇది నా పట్ల నీ చిత్తం ఏమిటని అడిగే అంత టైం లేదు ఇప్పుడు భూమి మీద. మరి ఏం అడగాలి? ఏం చేస్తే నీ చిత్తం చెయ్యగలుగుతాను ప్రభువా నాకు బోధించు అని అడగాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏం చేస్తే నీ చిత్తం చెయ్యగలుగుతాం? ఇప్పుడు చెప్పండి, ఏం చేస్తే ఆయన చిత్తం చేయగలుగుతాం? అది తెలుసుకుంటే మనం ఆయన చిత్తం చేస్తాం. మనం ఆయన చిత్తం చేస్తే మన బ్రతుకే ఆయన చిత్తం అయిపోతుంది. ఆమేన్. ఇంకా అంతకంటే ధన్యకరమైన జీవితం ఏం కావాలి? ఆయన ఇష్టం, ఆయన చిత్తం నెరవేర్చే జీవితం ధన్య జీవితం. అలాంటి ధన్య జీవులం మనం కావాలంటే ఈ చివరి దినాల్లో నా ఇష్టాలు, నా కోరికలు, నా చిత్తాలు నెరవేర్చు, నా పట్ల నీ చిత్తం ఏమిటి కాదు, ఏం చేస్తే నీ చిత్తం జరుగుతుందో అది నాకు బోధించు, నన్ను నా కుటుంబాన్ని నీ కొరకు వాడుకో ప్రభువా అని అడగాలి. భక్తి జీవితం కేవలం అభిషేకం మీద, కృపావరముల మీద, ఆశీర్వాదాల మీద, దీవెనల మీద మాత్రమే ఆనుకొని నడిస్తే అపవాది నిన్ను చిటికెలో మోసం చేస్తాడు, చిటికెలో మోసం చేస్తాడు. అప్పటికప్పుడే నీ పరిస్థితి తలకిందులైపోతుంది. ఎలా క్రీస్తులోకి వచ్చావో అలాగే వెళ్ళిపోతావు వెనక్కి. అలా చాలా మంది వెళ్తారని బైబిల్లో ఉంది. అనేకులు తమ అవమానము నురుగు వెల్లగ్రక్కువారై ప్రచండ అలలు వలె మారిపోతారంట. నురుగు వెల్లు గ్రక్కే ప్రచండ అలలు. యేసు ప్రభువే దేవుడని అడావిడిగా వచ్చేసి మొక్కులు మొక్కుకొని కోరికలు తీర్చేసుకొని ఆశీర్వాదాలు దీవెనలు పొంది ఆ తర్వాత మరలా ఎప్పుడో సాతాను శోధిస్తే భయంకరంగా గాయపడి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతారు. సత్యమును బట్టి క్రీస్తును అంగీకరించిన వాడు ప్రపంచము ఎదురైనా ప్రపంచం ఎదిరించిన ఒంటరిగా నిలబడతాడు చివరి వరకు. ఆశీర్వాదాలు దీవెనల కోసమే బతికేవారు అవి పోయినప్పుడు తిరిగి వెళ్ళిపోతూ